ఎండ సూపర్గా కొడుతుంది.
క్యాబేజ్
రన్నింగ్.
నువ్వు చెప్పులు వేస్తావా?
చెప్పులు వేసుకున్నా.
ఎప్పటిదాకా?
ఎప్పటికి.
ఎప్పటికా?
చెప్పులు అలవాటు.
సార్ దిఖాయే నా अपन को, సార్ చూపెట్టింది కదా మనకి, మళ్ళీ ఎందుకు పోతాం మనం?
అందరితో పాటు మనం ఇప్పుడు అన్ని తెలుసుకోవాలి.
जब जब मीटिंग है, जब जब रनिंग मार के आना।
हाँ, पैरों को गले में डाल के जाना।
వాటర్ ఎక్కాలంటే ఇది రైట్ ఇట్లా స్ట్రేట్ ఉండాలి. క్రాస్ ఉంటే ఎక్కదు, బంద్. స్ట్రేట్ ఉంటేనే ఎక్కుతుంది ఇది. వాటర్ ఒక మీ బిల్డింగ్ వాటర్ రావాలంటే మెయిన్ ఇదే.
వచ్చి తీయరు.
అలా సంపు నడిచిన నడిపోయినా బిల్డింగ్ వాటర్ ఎక్కాలంటే.
అది కదా.
అన్ని బిల్డింగ్ కాదు.
వీళ్ళు చెప్తున్నా, ఇప్పుడు రికార్డింగ్ అవుతుంది, నువ్వు చెప్పే కరెక్ట్. ఇక్కడ రా, ఇడికి రాను, ఒక్క నిమిషం అన్న.
చెప్తుంటే అర్థం కావాలి అందరికీ.
हिंदी में बोलो, हिंदी में बोलो। तेलुगु नहीं आता, हिंदी में। हाँ, हिंदी में बोल रहा हूँ, सुनो, ये ब्लॉक को पानी चढ़ना बोला तो ऐसा राइट आए तो चढ़ता, ऐसा क्रॉस आए तो बंद रहता।
అమ్మా, అది
बंद कर दिया सुरेश अన్న, बंद कर दिया। బంద్. ఈ స్ట్రేట్ ఉంటే మన వాటర్ ఎక్కుతుంది అన్నట్టు మీదికి పైకి. మన బ్లాక్ మొత్తం వాటర్ ఎక్కాలంటే ఇక్కడ నుంచే.
రికార్డింగ్ వాడిని అన్న. రికార్డింగ్ అన్ని సురేష్ అన్న, నువ్వు కూడా. అరే నిజంగా నువ్వు కూడా.
చెప్పు, నిజమే, తెలియాలి కదా.
పెళ్లి కొడుకులా చేసావేమన్నా నువ్వు కూడా.
అయ్యో, ఇట్లా అంటే బంద్, ఇట్లా అంటే చాలు.
అట్లా అంటే తాళి కట్టి, ఇట్లా అంటే తాళి కట్టి. రైట్.
ఇది వాటర్ ఎక్కుతుంది అన్న, పైకి ఎక్కుతుంది.
ఈ బ్లాక్ ఒకదానికి.
ఏ బ్లాక్ అయినా ఇదే ఉంటది. అంటే ఉంటది.
ఏ బ్లాక్
ప్రతి బ్లాక్ ఉంటుంది.
ఆన్ ఆఫ్ ఇది ఒకటే.
ఇది మెయిన్ అన్నమాట. వాటర్ ట్యాంక్ లో పోయి ఇదే మెయిన్ వాటర్.
ఇట్లా అంటే ఆను. చలో, ఏ బాత్ సీఖ్ లియే సబ్ లే.
చలో, చూస్తున్నారు కదా, ఓకే.
చెప్పులు వేసుకోవద్దాం.
రమాదేవి.
మా కొడుకు దోస్త్.
Ramadevi founder jawahar Nagar.
మా వాడు ఫ్రెండేనంట. ఏ బ్లాక్? 8th black కదా. అక్కడ ఒకసారి వచ్చింది మీ వాడు మా ఇంటికి.
అలానే పడుతుంది, ఇక్కడ బోర్ వాటర్ వచ్చి అలానే పడుతుంది.
ఇట్లా సురేష్ అన్న, నువ్వు కూడా ఫస్ట్ వాటర్ ఎట్లా పడుతుంది? ఫస్ట్ సంపు చెప్పు, దీని కెపాసిటీ చెప్పలేదా? వాటర్ అట్లకి వెళ్ళి ఇలా పడుతుంది అని చెప్పు. ఫస్ట్ ఒకటొకటి రా లైన్ గా.
నువ్వే
లేదానా అన్న?
నువ్వు చెప్పు, ఎవరో ఒకరు చెప్పురే.
దారా. అరే అట్లా కాదు సురేష్ అన్న, నువ్వు కూడా కమ్మా చేస్తావు. అరే,
ఇద్దరు కలిసి చెప్పండి.
అమ్మ, ఈ ట్యాంక్ ఉంది, ఇది పెద్ద ట్యాంక్. మన 11 బ్లాక్ల ట్యాంక్ ఇదే అన్నమాట. దీనికి వెళ్ళి మన 11 బ్లాక్లకు సప్లై అవుతాయి మెయిన్ గా ఇది. ఇగో ఇంట్లోనే మోటార్ గిటర్ అన్ని ఇంట్లోనే ఉన్నాయి. దీంతో ఇంట్లో గిట్ట మోటార్ గిట్ట ఖరాబ్ అయింది అనుకో, ఇగో దానికి కూడా ఇలా రెండు రెండు నాలుగు ఉన్నాయి.
ఫోర్ మోటార్, నాలుగు మోటార్లు ఉంటాయి.
నాలుగు మోటార్లు ఉన్నాయి ఇలా. ఒకటి రెండు లేవు, నాలుగు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? నాలుగు ఉన్నాయి.
నాలుగు మోటార్లు ఉన్నాయి, నాలుగు కనెక్షన్ బి ఉంటాయి.
నాలుగు మోటారు 11 బ్లాక్లకు నాలుగు మోటార్లు ఇంట్లోనే ఉన్నాయి అన్నమాట. ఓకేనా?
ఇది ఒకటే సంపు, మళ్ళా టోటల్ బ్లాక్ ఇది ఒకటే.
ఇది చూసుకురా. మళ్ళీ 11 బ్లాక్లకు ఒకటే సంపు పెద్దది, అన్నిటికీ ఒకటే.
ఈ నాలుగు మోటార్లు అవుట్పుటా ఇన్పుటా?
ఏది అవుట్పుట్?
ఈ మోటార్లు
అవుట్పుట్ అన్న
ఇన్పుట్ ఏం లేదు.
బిల్డింగ్ రన్నింగ్.
ఇన్పుట్ రెండే మోటార్లు, రెండే బోర్లు ఉన్నాయి. ఇన్పుట్ లోపలికి రెండే, ఒకటి త్రీ పేస్, ఒకటి సింగిల్ పేస్.
రెండే ఉన్నాయి మెయిన్.
ఒకటి ఏంటంటే మీ మాంజీరా అదే మన ఫ్యామిలీ సరిపోయి ఒక 500 లీటరు ఎంతో ఇస్తాడు గవర్నమెంట్, ఎంత ఇస్తుందో.
ఇంకా పబ్లిక్ అందరు వచ్చిన తర్వాత దాన్ని పెంచుతా అని చెప్పిండు.
కొండపోయి యూట్యూబ్ లో పెట్టు, వచ్చి ఎవడన్నా వచ్చి ఆ మోటార్లు
అందరు వచ్చిన తర్వాత
అదే మనం అందరం వెళ్తే వాళ్ళ
అన్న, ఇది మెయిన్. ఇంకొకటి ఇన్ఛార్జ్లో మేమని మీరు బి వచ్చి ఈడ దౌర్జన్యం చేసే అధికారం ఎవరికి ఉండదు. వాచ్మెన్ పెడదాము, ఇక్కడ ఒక లాక్ వేపిద్దాం, ఇది పెడదాం. ఎందుకంటే సంపులో వాటర్ ఉంటేనే బోరేయాలి, లేకుంటే నాలుగు బోర్లు కాలిపోతాయి. అర్థమైందా?
వాటర్ లేకపోతే
వాటర్ లేకపోతే, వాటర్ ఉందంటేనే మనం పైకి ఎక్కియాలి.
ఉన్న
వాటర్ లేని మనం బోర్ వేసినాం అనుకో మొత్తం కాలిపోతాయి, మన పీసులు ఎగిరిపోయినాయి.
కాలిపోతాం. అవును.
అయితే మేము ఇన్ఛార్జ్ ఉన్నాం, మేము బ్లాక్ లీడర్ ఉన్నామని ఏం కాదు. మనం ఒక వాచ్మెన్ పెట్టి ఆయన చేసి టోటల్ ఆయన నిడుస్తాడు. గంటనో 2 గంటలో మనం ఇచ్చేటట్లు అందరం మనం మాట్లాడుకోవాలి. లేకుంటే నేను నా గ్రూప్ ఇది ఉన్నా, నా ఇంట్లో పని నడుస్తుంది, నా ఇంట్లో ఫంక్షన్ ఉందని అట్లా దౌర్జన్యం చేయదు.
నా బ్లాక్ లో నీళ్ళు
లేదు.
నీళ్ళు లేవు.
లేవు, నా బ్లాక్ లో నీళ్ళు లేవు అనే మాట అది వద్దే వద్దు.
లేదు. కరెక్ట్.
ఎవ్వరు బ్లాక్ లో నీళ్ళు లేకున్నా మాత్రం ఇన్ఛార్జ్ ఉంటాడు, దానికి ఇన్ఛార్జ్ వచ్చి ఆన్ చేస్తాడు.
ఈ బోర కంపల్సరీ.
ఎవడైతే అన్నా అది కూడా ఎవరైతే ఆన్ చేస్తారో దీ మోటార్ ఖరాబ్ అయింది అనుకో, వాని ఫోటో ఖచ్చితంగా చేసిందంటే మొత్తం వాళ్ళే చేపియాలి.
నాలుగు మోటార్లు ఉన్నాయి, వాటర్ లేకుంటే కాలిపోతాయి. మొన్న ఏదో పీసులు ఎగిరిపోయినా న్యాయమైంది, వాటర్ లేని బోర్ వేస్తారు.
దీన్ని ఎవడు ముట్టుకుని ఆడే చేపియాలి. అది మెయిన్.
ఇప్పుడు ఇష్టం వచ్చిన వాళ్ళు వస్తున్నారు, ఎక్కిస్తున్నారు, అట్లా కాదు.
ఎవరైనా సరే అట్లా. ఇప్పుడు మన కాలిపోయింది అందుకోసం అన్నమాట. ఎవరు లెక్క కాలిపోయింది అట్లా కాలిపోయి ఇప్పుడు ఏమంటారు అంటే నాకు తెలియదు నాకు తెలియదు అంటున్నాడు. వాచ్మెన్ ఏమంటారు తెలుసా, నాకు సంబంధం లేదా, గవర్నమెంట్ పని అయిపోయి నాకు సంబంధం లేదు, ఇప్పుడు మీరు చూసుకోవాలి, అన్ని నన్ను చూడమంటారు అంటున్నాడు ఆయన. అంటే దాని అర్థం
అయితే ఒక మనిషికి చెప్పాలి, గంటకు ఒకరికి వదలమని.
మనం ఒక సెక్యూరిటీ గార్డ్ని మనం కంపల్సరీ అన్వర్ట్ చేద్దాము.
అదే అందుకే అది ఒక్కరు మనిషిని మాట్లాడు. బ్లాక్ బ్లాక్ కు గంట గంట ఎక్కి అని పెట్టియాలి, పెట్టాలి.
అది కాదు. ఇప్పుడు పెట్టిన తర్వాత కూడా అదే చెప్తున్నా అన్న, పెట్టిన తర్వాత కూడా దీనికి సంబంధించి ఇన్ఛార్జ్ ఎవరు ఉన్నారో వాడే వేయాలి.
ఆలేయాల.
అరే మా వాడు చెప్పిండు, గోషిగాడు చెప్పిండు, ఓడు చెప్పి అందుకేమవుద్దు. ఎవడు చెప్పినా కామన్ అది, అది
ఇంకొకటి ఏదైనా ఫంక్షన్ ఉందంటే ఒక గంట ఎక్కిడుస్తారు.
అంతే
అది ఫంక్షన్
ఖచ్చితంగా
అందరికీ.
ఉంటే ఇడుద్దాము రే. కానీ మేము లీడర్ ఉన్నాము, మళ్ళీ ఆయన సెక్యూరిటీ గార్డుకు ఫోన్ చేసి బెదిరించి అన్నీ చేయొద్దు.
ఖచ్చితంగా
లేదు.
नहीं सीरियल और एक बात क्या रहता है, एसोसिएशन कुछ अथॉरिटी रहता, एसोसिएशन को अथॉरिटी रहता इसका,
వాటర్ అన్న ఇంకొకటి అక్క వాటర్ ఉంటే కంపల్సరీ ఎక్కిస్తారు, టెన్షన్ తీసుకోవాల్సిన అవసరమే లేదు.
అవునా అది
అవును.
ब्लॉक्स का अथॉरिटी नहीं रहता, सिर्फ एसोसिएशन का अथॉरिटी रहता, एसोसिएशन रिस्पॉन्सिबल रहता।
అసలు అది కంపల్సరీ అన్న.
एसोसिएशन में एक आदमी ऑर्डर देता तो उन्हें ऑपरेट करता है,
ఉన్నాయి वही बोल भाई
ఎట్లా
नहीं रहता वो బ్లాక్స్ కు సంబంధం లేదు, ఇది ఓన్లీ అసోసియేషన్ ఉంటుంది.
అంతే
అసోసియేషన్ లో ఒకళ్ళు దీనికి ఇన్ఛార్జ్ ఉంటారు,
పెట్టాలి, అదే అంటున్నా,
పెడదాం.
వాళ్ళే ఉంటది.
నుంచి అదే అంటున్నా.
ఓన్లీ అసోసియేషన్ नहीं होता, कोई भी तुरंत नहीं होता, Only association.
నాయన ఆ బోలే మై బోలే ऐसा रखो, कोई भी ऑन ఉత్తాయి.
ఎవరన్నా ఏదైనా వాటర్ లేదంటే ఒక గంటనో 2 గంటలు వాటర్ ఉంటే మనం ఎక్కించుకుందాం.
అది మెయిన్.
కానీ ఇలా వాటర్ సంపుల వాటర్ లేదు, మనం బోర్ వేసాం అనుకో కాలిపోతే.
ఇప్పుడు వాటర్ వేసే తెలియదు కదా, ఉందో లేదో తెలియదు కదా. కాలిపోయిన తర్వాత ప్రాబ్లం ఉంది. వేసిండు అంటే మంచోడు వేసిండంటే మొన్న అంతే తెలిసిన కూడా వేసిండు, మరి ఏం వేసిండు కాలిపోయింది.
ఒక ఆయన
లేకపోతే అయింది, అది ఉంటే కాకపోతే ఇప్పుడు అంతే కదా.
ఇప్పుడు అందరి మీద పడ్డట్టే కదా.
ఇప్పుడు వాడు ఏమంటాడు అంటే ఇప్పుడు ఎవ్వరు అడగటట్లేదు మేడం. ఎందుకంటే ఇది మెయిన్ గా దీనికి ఇప్పుడు ఇన్ఛార్జ్ లేక
చెప్తాము ఆయన.
ఇప్పుడు ఇంతమంది అడిగిర్రు అనుకో, దీనికి లీడర్ సంబంధించి ఉన్నాడు అనుకో, మనం మాట్లాడవచ్చు. ఇప్పుడు ఏం లేని మాట్లాడినాం అనుకో, ఎవడేమంటాడు నాకు తెలియదు అంటే, ఇప్పుడు అది చేసుకోవాడు ఏమంటాడు నాకు తెలియదు అంటే.
ఆ కమిటీ మెంబర్ల ఒక్కొక్క మనిషి ఒక్కొక్క సబ్జెక్ట్ కి రెస్పాన్సిబిలిటీ ఉంటాడు. ఒక ఆయన కరెంట్ కానీ వాటర్ కానీ ఆయన చెప్తేనే ఆ పవర్ ఆన్ చేయాలి, ఇవన్నీ చేయాలి. ఒక ఆయన సెక్యూరిటీకి ఇన్ఛార్జ్ ఉంటాడు, సెక్యూరిటీ మొత్తం ఆయన మెయింటైన్ చేసుకోవాలి. అంటే సిస్టమేటిక్ గా
అంతే.
आप बोले तो सही बात ही है, वो
అందరు ఇప్పుడు ఒక ఆయన ఉన్నాడు అనుకో, ఒక ఆయన చేయలేడు ఆయన.
ఒక్కొక్క డిపార్ట్మెంట్ అన్నట్టు.
ఇప్పుడు 5 మంది కమిటీ మెంబర్ ఉన్నప్పుడు 5 మందికి ఒక ఇన్ఛార్జ్ ఉండాలి.
రైట్.
రైట్.
కరెక్టేనా?
కరెక్ట్.
అదే చెప్తున్నా.
ఇప్పుకోవేటోళ్ళు ఈజీగా ఇప్పుకోవారు. రమాదేవి యూట్యూబ్ లో పెడుతుంది. మీకు ఎవరికి ఏమి కావాలి అందుకే దూరుకోరు.
ఈ ప్లేస్లలో మనం చూసినాం అనుకోండి, ఈ ఫోటేజ్ ఉన్నా కూడా మనం కంప్లీట్ పోయి ఇవ్వచ్చు. ఇట్లా ఇట్లా అవుతుంది, ఇట్లా అవుతుంది ఈ ఏరియాలలో
పోయిండ్రు ఆల్రెడీ.
అంతా కవర్ అయ్యేటట్టు.
మొన్న ఇలా రాకముందే కంప్లైంట్ పోయింది పోలీస్ స్టేషన్.
అది సింగిల్ పీస్ బోర్ ఉంది. ఈ వాటర్ సంపులోనే పడుతుంది. ఈ ఒక్క బోరు మొత్తం అన్ని ఇళ్ళకి సప్లై చేస్తుంది. అది ఇది ఖరాబ్ అయింది కానీ చాలు అయినవి మనకు సరిపోదు వాటర్. అందుకే ముందు వాటర్ మెయిన్. మనకి అక్కడ ఆకొనకుంది, అది సింగిల్ పీస్ అది. ఇక్కడ నుంచి అల్లకి వెళ్తాయి ఈ వాటర్ సంపులకి.
అదే సంపు పోతుంది. సంపు స్టోర్ అయినాక
దాని బ్లాక్ పైకి.
పవర్ సప్లై అయితే లేదా, లేదా పవర్ సప్లై అయినా వాటర్
మొన్నటి దాకా నడిచిందన్న.
అదే ఇప్పుడు ఏం పవర్ పవర్ సప్లై అయితే
ఇప్పుడు ఏం లేదు, మరి దాన్ని బీకాలా చూడాలి అంతే.
అదే ఏమైనా తెలియదు, పవర్ సప్లై అయినా
మోటార్ కాలిపోయింది తెలియదు.
మోటార్
పవర్ సప్లై అవుతుంది,
దీన్ని కూడా టెస్టింగ్ చేస్తే ఖతం.
పవర్ సప్లై ఉంది, అంతా ఓకే ఉంది. మొన్నటి దాకా ఆల్రెడీ ఒక 15 డేస్ నడిచింది.
అట్లే అన్న, ఓకే. ఇప్పుడు దీనికి మనకి ఎట్లా తెలిసింది? దీనికి సప్లై వస్తలేదా లేకపోతే
ఏమి రాకేసింది? కరెంట్ సప్లై అన్ని ఉంది. షాటర్ బి పెట్టేసి కొత్తది. అసలు పోయిలేక ఆయన అందుకే పీక్.
సౌండ్ లేదు, సౌండ్ లేదు. అది
వచ్చి తీస్తేనే అది మనకు అర్థమవుతుంది, పోయిందా కాలిపోయిందా వైర్ పోయిందా.
దానికి సమస్య పిలిస్తే తెలుస్తాయి.
ఆ పిలవాలంటే ఒక మెకానిక్ బి టోటల్ ఒక 1 ఇయర్ దాకా మాట్లాడుకోవాలి వాళ్ళకి. బోర్ ఏదైనా అయితే రాగానే చేయాలని. ఇంత కాదు ఇంత ఇస్తాం, ఇయర్కు మాట్లాడుకోవాలి. వచ్చినప్పుడల్లా పిలుస్తామంటే ఖరాబ్ అయిపోయినా మనం ఇది చేయలేము. మనం ఒక మెకానిక్ మాట్లాడుకున్నాం అనుకో, కరెంటుది ఇవన్నీ ట్రాన్స్ఫర్ ఇవన్నీ ఒక మెకానిక్ బోర్ అన్నిటికీ ఒకళ్ళకు అప్ప చెప్పాలన్నట్టు.
Current bore
contract 1 year మాట్లాడాలి. ఇప్పుడు అయిపోయినప్పుడు అట్లా కాదు, 1 ఇయర్. ఇది ఎస్టీపీ
అదే చెప్తున్నా, ఇది అయిపోయినాక, ఇది అయిపోయింది దీన్ని?
ఇది అయిపోతుంది.
దాన్ని కథం.
మోటార్ అన్నీ చూసుకోండి, మోటార్
ఇప్పుడు చూపించినావు కదా మొదలు.
ఇగో తెలియని వాళ్ళు అందరు చూడండి ప్లీజ్ అందరు, ఎందుకంటే ఎవరు రాలేరు కదా అప్పుడు మేము వచ్చినాము, మాకు తెలుసు కాబట్టి తెలియని వాళ్ళు అందరు వచ్చి చూడండి.
అదే అంటారా మళ్ళీ మేము చెప్పేది. రానరామా అన్నా, నువ్వు మాట్లాడితే ఎట్లా అన్నా? మేము ఇక్కడ మాట్లాడుతున్నాం కదా అన్నా. రానరా అన్న, చూసి రాలేదా? చూసినప్పుడు మీరు చేయి తెస్తే మేము కూడా చూసినామని చెప్తారమ్మా.
అయితేనే ఉండాలా మరి, ఇంకా అందరు వచ్చి ఉంటేనే అది చాలా అవుతుంది. మళ్ళీ ఇదైతేనే మనం ఏమైనా ఫామ్ ఇది చేయడానికి, అది రన్నింగ్ చేయడానికి అని వాళ్ళు అన్నారు. మళ్ళీ ఇంకా దీని మెయింటెనెన్స్ బి ఉంటుంది, అది ఎంతో మాట్లాడుకోవాలి మనం. చాలా ఎక్కువ ఉంటుంది ఇది మొత్తం ఈ అన్ని బ్లాక్లకు మెయిన్ ఇదే.
వచ్చి ఇదంతా నింపుతుంటే ఫుల్ టైం ఎవరు రారు కదా.
మళ్ళీ ఒక్కసారి రన్నింగ్ అయితే అది ఆపరంట,
ఇప్పుడు మనం చెకింగ్ చేసినాడు సార్ అయితే కామ్ కరెక్ట్తో గాయము సార్ చేపించి వెళ్ళిపోయింది.
ఒక్కసారి రన్నింగ్ అయితే అది ఆపుడు ఉండదంట.
అది పని చేపించింది, అది రన్నింగ్ ఉంది. అది ఏంటంటే రావడమే ఆలస్యం, అది నిండడమే, నిండగానే మళ్ళీ మనకి చేస్తాడు, మళ్ళీ వస్తాడు ఆయన.
నిండాల, నిండినాక ఒక్కసారి చార్జ్ చేస్తే 1 ఇయర్ దాకా అసలు చాలా మొత్తం రన్నింగ్ ఉండాలంట.
ఇది చేసిపోయిన ఆయన నిండినాక మళ్ళీ వస్తాడు ఆయన. సెకండ్ టైం వచ్చి ఆయన చూపించి వెళ్ళిపోతాడు, ఎంత ఏం సంగతి ఎట్లా అని.
వాళ్ళు ఎస్టీ వాళ్ళు ఉంటారు, మన కాదు అది కాంట్రాక్ట్ మెటీరియల్ ఉంటుంది, అది సపరేట్ వాళ్ళది వాళ్ళకు ఉంటుంది.
అది మనకి సంబంధం లేదన్న, ఆడే వస్తారు.
చేసి వచ్చింది మరి ఎట్లా మనం సార్ అడగాలి చెప్తారు వాళ్ళు.
క్లియర్ ఎస్టీపీ వరకు క్లియర్. దీనికి అన్నికి సంబంధించి అంతా దీంట్లో.
టోటల్
పెట్టేసండి, బ్లాక్ వచ్చేటట్టు పెట్టండి.
ఆమె బ్లాక్ ఇక్కడ వస్తుంది, థర్డ్ బ్లాక్ నువ్వు ఒకటి, నైన్త్ బ్లాక్.
ఇట్లా వచ్చిర్రు, అవును ఇట్లా వచ్చిర్రు సార్ వాళ్ళు అనుకుంటారు.
ఎవరన్నా తెలుస్తుంది, లేకుంటే తెలియదు, ఎవరో అనుకుంటారు.
ఒక ఫోటో తీ అబ్బా, వీడియో తీయకు.
తీసిన
ఎజెండా
है 11 मेंबर है पूरे।
है ना? 1 2 3 4 5 6 7 8 9 10।
देखो 10 जने
अरे और क्या है?
అయ్యా
कौन से ब्लॉक है हम लोग?
ఎయిట్ బ్లాక్ వాళ్ళ नहीं खाने क्या
మీరు అందరు అక్కడ సైడ్ నిలబడి లేడీస్ ఇటు దగ్గరికి వెళ్ళండి.
हाँ जेंट्स ఇక్కడ
ఎనిమిదో బ్లాక్.
अरे మరి
और एक ब्लॉक और एक कमी।
और ఎయిత్ బ్లాక్ वाले नहीं
एक कम है
ఎయిత్ బ్లాక్ వాళ్ళ नहीं खाने क्या
अरे
क्या बात करेंगे वो रहना एक बार ఫోన్ కరేందుకు ఇద్దరు నుంచి ఎవరు ఒక్కరు కూడా లేరా?
మీరు చెప్పండి. ఎవరన్నా ఒకరు ఉండండి, తర్వాత ఆయన మెయిన్ అంటే మెయిన్ పెట్టచ్చు. ఇప్పుడైతే ప్రస్తుతం నిలబడడానికి ఒకరు నిలబడతాడు.
లేరు, ఇద్దరు లేరు.
ఇద్దరు లేరా? సరే.
సరే ఫోటో సెషన్ కానీ ఫోటో సెషన్
ఎవరు ఉంటే బాగుంటుంది.
ఫోటో సెషన్ అయిపోయిందా? న్యూస్ పేపర్ మంచి న్యూస్ పేపర్ రావాలి.
గ్రూప్ లో మీరే కదా మెయిన్, మీ బ్లాక్లలో ఇన్ఛార్జ్
మెయిన్ మెంబర్స్
అన్న, మెయిన్ మెంబర్స్ మీరే కదా అందరూ. రైట్, ఫోటో కొట్టేసాం.
చెప్పండి.
అందరూ మా బ్లాక్ సంగతి మేము ఒక్కొక్కరే కదా.
చూసుకోవాలి.
కరెంట్ అయినాక అందాజా 30,000.
30,000 దగ్గర మేము ఎక్స్పెక్ట్ ఈ సందర్భంలో.
ఇప్పుడు రాజకీయ నాయకులు ఎలక్షన్లు ఇప్పుడు లేవు. మనం
మనం మనమే
అయితే రాజకీయ నాయకులు వచ్చినప్పుడు ఏం చేద్దామంటే అవన్నీ కూడా అడుగుదాము. టెంట్ హౌస్ అయినా
మున్సిపల్
మన పైసలు తీసుకోకండి ఎవరివి.
లేకపోతే నువ్వు వెళ్ళిపో, మేమే నిలబడతాం అన్న.
మున్సిపల్ దానికి ఖాళీ.
మీ ఫోన్ మనం ఎందుకండి?